ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను, ఇంకా జూన్ నెలకి కొన్ని తేదీల్లో దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అవి ఏ తేదీలు, ఏ టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయని వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా మార్చి ముప్పయో తారీఖు శనివారం రోజున డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఏడు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై నాలుగు వేల ముప్పై ఏడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల ఐదు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లలోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఏటీజీహెచ్ వరకు కూడా ఫ్రీ దర్శనం క్యూ లైన్లో భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పద్దెనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఇంకా శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా తిలక్ రెడ్డి గారు ఓం నమో వెంకటేశాయ, how to get Suprabhatam ticket offline in Tirumala అని అడుగుతున్నారు. తిరుమల కొండపై సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కిడిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ ఉన్నాయండి. ఆ కౌంటర్స్ వద్దకి ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు ఎప్పుడైనా మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి బయోమెట్రిక్ పద్ధతిలో ఈ సుప్రభాతం సేవలకి ఆఫ్లైన్ లక్కిడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అలా రిజిస్ట్రేషన్ చేసుకున్న ఆ భక్తులందరికీ సంబంధించిన ఆఫ్లైన్ లక్కిడిప్ రిజల్ట్ని ఆ రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల మధ్యలో టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఆఫ్లైన్ లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారో ఆ భక్తులందరికీ కూడా వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి సెలెక్ట్ అయినట్టు కంగ్రాచులేషన్స్ తెలుపుతూ మెసేజ్ అనేది వస్తుంది. ఆ మెసేజ్లోనే ఆ సేవకు అమౌంట్ పే చేయడానికి పే లింక్ ఆప్షన్ కూడా ఎనేబుల్ అవుతుందండి. మీరు ఆ పే లింక్ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ ఫోన్కి వచ్చిన పే లింక్ ఆప్షన్ ద్వారా మీరు అమౌంట్ పే చేయలేరు అనుకోండి, అలాంటి భక్తులు రాత్రి ఎనిమిది గంటల లోపు సేమ్ అదే ఆర్జిత సేవా కౌంటర్స్ వద్దకి చేరుకొని అక్కడ ఆఫ్లైన్ లో అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకొని నెక్స్ట్ డే మీరు ఆ సేవలో పాల్గొనవచ్చు. ఒకవేళ మీరు ఆ రోజు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ కాలేదు అనుకోండి, సేమ్ అదే ప్రాసెస్ లో నెక్స్ట్ డే కూడా ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అండి. తిరుమల కొండపై ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకునే కౌంటర్స్ ఎక్కడ ఉన్నాయి, ఆ కౌంటర్స్ వద్దకి ఎలా చేరుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో ఒక వీడియో అనేది షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింకు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఆ వీడియోని కూడా చూడగలరన్నా. అలాగే నెక్స్ట్ సుమలత గారు, మేడం ఒకరి పేరు మీద దర్శనం టికెట్ ఉంది, మరొకరు దర్శనం చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. అలా ఒకరి టికెట్ మీద వేరొకరు దర్శనంకి వస్తే అలో చేయరండి. దర్శనం టికెట్స్ కావచ్చు, సేవా టికెట్స్ కావచ్చు, మీరు బుక్ చేసుకునేటప్పుడు ఎవరి నేమ్ అండ్ ఐడి ప్రూఫ్ నెంబర్తో బుక్ చేసుకుని ఉంటారో ఆ పర్సన్ వస్తేనే ఆ టికెట్ పై స్వామివారి దర్శనంకి అలో చేస్తారు. ఆ పర్సన్ కాకుండా వేరే ఏ అదర్ పర్సన్ వచ్చినా ఆ టికెట్ పై స్వామివారి దర్శనంకి అలో చెయ్యరు. భక్తులు ఈ విషయాన్ని ముఖ్యంగా గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ రంజిత్ శర్మ గారు, మేడం ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు పౌర్ణమి రోజు గరుడ సేవా టికెట్స్ ఎక్కడ ఇస్తారు, ఆన్లైన్ లోనా లేదా ఆఫ్లైన్ లోనా మేడం అని అడుగుతున్నారు. గరుడ సేవ టికెట్స్ ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు, ఎక్కడ ఇవ్వరు. ఈ గరుడ సేవకి సంబంధించి ఎటువంటి టికెట్స్ని ముందుగా మీరు బుక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ప్రతి నెలలో పౌర్ణమి సందర్భంగా తిరుమల స్వామివారికి గరుడ వాహన సేవను నిర్వహిస్తారు. ఈ గరుడ వాహన సేవను భక్తులు వీక్షించడానికి శ్రీవారి ఆలయం చుట్టూ ఉన్న మాడ వీధుల్లో గ్యాలరీల్లో మీరు వెయిట్ చేశారు అంటే రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు ఈ గరుడ సేవ జరుగుతుంది. మీరు ఆ సమయంలో మాడ వీధుల వద్ద ఉన్న గ్యాలరీలో వెయిట్ చేస్తే స్వామివారి గరుడ వాహన సేవను దర్శించుకోవచ్చు. దీనికి సపరేట్ గా ఎలాంటి టికెట్స్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. అలాగే నెక్స్ట్ దేవికా రెడ్డి గారు, thank you for your efforts sister. Srinivasa దివ్యానుగ్రహ హోమం డీటెయిల్స్ చెప్పండి సిస్టర్, ఎలా చేస్తారు, ఏ టైంకి మొదలయ్యి ఏ టైంకి పూర్తి అవుతుంది, దర్శనానికి ముందుగా చేరుకోవచ్చా, ఉగాది రోజున దర్శనానికి ఎన్ని గంటలకు చేరుకోవచ్చో దయచేసి చెప్పగలరు అని అడుగుతున్నారు. శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి అలిపిరి వద్ద ఉన్న సప్త గో ప్రదక్షిణశాలలో రిపోర్ట్ చేయాలి. అలా రిపోర్ట్ చేసిన తర్వాత ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఈ హోమం అనేది జరుగుతుంది. హోమం అయిపోయిన తర్వాత మీరు అక్కడే అలిపిరి వద్ద నుంచి తిరుమల కొండపైకి బస్సులో ద్వారా చేరుకొని ఎగ్జాక్ట్ గా ఆ రోజు మధ్యాహ్నం మూడు గంటల కల్లా ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే ఆ హోమం టికెట్ తోనే మిమ్మల్ని స్వామివారి దర్శనంకి అనుమతిస్తారండి. మీరు ఏటీసీ సర్కిల్ వద్ద three hundred rupees queue line లో రిపోర్ట్ చేసిన తర్వాత దర్శనం ఆ రోజు ఉన్న భక్తుల రద్దీని బట్టి రెండు నుంచి మూడు గంటల్లో అయిపోవచ్చు, లేదా రెండు నుంచి నాలుగు గంటల్లో కూడా మీకు దర్శనం అనేది పూర్తయిపోవచ్చు అండి. అలాగే నెక్స్ట్ భవానీ గారు జూలై దర్శనం టికెట్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి చెప్పండి ప్లీజ్ అని అడుగుతున్నారు. జూలై మంత్కు సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని నెక్స్ట్ మంత్లో అంటే ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ నుంచి వన్ బై వన్ ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. ఈ టికెట్స్ రిలీజ్కి సంబంధించి టీటీడీ నుంచి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా ముందుగా మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇకపోతే జూన్ నెలకి సంబంధించి ఇంకా కొన్ని తేదీలకి దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి అని చెప్పాను కదండి. అవి ఆన్లైన్ వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ అనేవి జూన్ నెలలో ఇంకా కొన్ని తేదీలకి కొన్ని టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఆ అవైలబిలిటీని మీకు చూపించడం కోసం ఇక్కడ పిలిగ్రిమ్ సర్వీసెస్ లో శ్రీవారి ఆర్జిత సేవ వర్చువల్ పార్టిసిపేషన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశాను. ఇక్కడ బాక్స్ లో చెక్ మార్క్ ఇచ్చి ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను జూన్ పదహైదవ తేదీని సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ తేదీలో ఆర్జిత బ్రహ్మోత్సవం వర్చువల్ సేవని సెలెక్ట్ చేశాను. ఈ సేవా టికెట్ ద్వారా దర్శనం టికెట్స్ అవైలబిలిటీని చెక్ చేసుకోవడం కోసం ఇక్కడ ప్లీజ్ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేశా. క్లిక్ చేస్తే చూడండి, ఆర్జిత బ్రహ్మోత్సవం వర్చువల్ సేవా టికెట్ ద్వారా దర్శనం టికెట్స్ అనేవి జూన్ ఇరవయో తేదీకి నాలుగు టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే జూన్ ఇరవై నాలుగో తేదీకి ఒక టికెట్, ఇరవై ఐదో తేదీకి ముప్పై ఏడు టికెట్లు, ఇరవై ఆరో తేదీకి అరవై మూడు టికెట్లు, ఇరవై ఏడో తేదీకి ఎనభై ఒకటి, ఇరవై ఎనిమిదో తేదీకి ఎనిమిది టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే సహస్ర దీపాలంకరణ వర్చువల్ సేవని సెలెక్ట్ చేశాను. ఈ సేవా టికెట్ ద్వారా దర్శనం టికెట్స్ అనేవి జూన్ ఇరవయో తేదీకి తొమ్మిది టికెట్స్, ఇరవై ఐదో తేదీకి ముప్పై రెండు టికెట్స్, ఇరవై ఆరో తేదీకి నలభై ఐదు టికెట్స్, ఇరవై ఏడో తేదీకి నలభై ఏడు టికెట్స్, ఇరవై ఎనిమిదో తేదీకి నాలుగు టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా ఊంజల్ వర్చువల్ సేవా టికెట్ ని సెలెక్ట్ చేశాను. ఈ సేవా టికెట్ ద్వారా దర్శనం టికెట్స్ అనేవి జూన్ ఇరవై ఐదో తేదీకి యాభై ఐదు టికెట్స్, ఇరవై ఆరో తేదీకి నలభై తొమ్మిది టికెట్స్, ఇరవై ఏడో తేదీకి ముప్పై ఆరు టికెట్స్, ఇరవై ఎనిమిదో తేదీకి ఏడు టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా వర్చువల్ కళ్యాణోత్సవం సేవా టికెట్ ద్వారా అయితే దర్శనం టికెట్స్ అవైలబుల్లో లేవండి. మనకి ఇక్కడ ఒక్క టికెట్ అనేది అవైలబుల్లో చూపిస్తుంది. రెండు టికెట్స్ అవైలబుల్ ఉంటేనే ఈ కళ్యాణోత్సవం సేవా టికెట్ ద్వారా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో వర్చువల్ కళ్యాణోత్సవం సేవా టికెట్ ద్వారా ఎటువంటి దర్శనం టికెట్స్ జూన్ నెల వరకు అవైలబుల్లో లేవండి.
ఆర్జిత బ్రహ్మోత్సవం వర్చువల్ సేవ టికెట్ ద్వారాను, ఇంకా సహస్ర దీపాలంకరణ సేవ, ఊంజల్ సేవ, ఈ మూడు రకాల వర్చువల్ సేవ టికెట్స్ ద్వారా మాత్రం ప్రస్తుతం జూన్ నెలలో కొన్ని తేదీలకి దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఈ టికెట్స్ ని ఒక్కొక్క పర్సన్ కి సింగిల్ సింగిల్ గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా టూ మెంబర్స్ కి ఒకేసారి అయినా బుక్ చేసుకోవచ్చు. కాబట్టి జూన్ నెలకి సంబంధించిన దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని ఆ తేదీకి తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.